ఎక్సెల్లో కానీ, బ్యాలెన్స్ షీట్లో కానీ, ట్రయల్ బ్యాలెన్స్ కానీ, Stock Summary కానీ ఎక్సెల్కి ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, డేటాని ఎక్సెల్కి ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది తెలుసుకుందాం. ఓకే, tally ఓపెన్ చేస్తున్నా, ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్తున్నా, Alt F1 expand. ఇప్పుడు ఈ డేటాని యాజ్ it ఈస్గా నేను ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి. ఎలా? ఇలా ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేసి Alt F1 ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. సో తర్వాత ఇక్కడ ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఎక్స్పోర్ట్లోకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత కరెంట్ షార్ట్కట్కి Ctrl+E కరెంట్లోకి వస్తాం. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, డేటా ఇంటర్చేంజ్ అని ఉంది, XML. అది కాదు కదా, మనకు కావాల్సింది ఎక్సెల్ అనేది కావాలా, ఫైల్ ఫార్మాట్. అప్పుడు కాన్ఫిగర్లోకి రావాలి. వచ్చిన తర్వాత ఫైల్ ఫార్మాట్లోకి వెళ్దాం. మనం డేటాని ఎక్సెల్లోకైనా మార్చొచ్చు, పీడిఎఫ్కైనా మార్చొచ్చు, జేపీజీకైనా మార్చొచ్చు, ఓకే, ఏ విధంగా మార్చొచ్చు. ఇప్పుడు నేను ఎక్సెల్ స్ప్రెడ్షీట్ తీసుకున్నా, ఎంటర్. లొకేషన్ అడుగుతుంది, ఎక్కడ ఆ ఫోల్డర్ వెళ్ళి పడిపోవాలి, సి డ్రైవ్లోనా లేదంటే వేరే డ్రైవ్లోనా. సో దాని ఫైల్ నేమ్ ఏముంది, PANDL pandla.xlsx అని ఉంది. ఓకే, ఇప్పుడు ఎస్కేప్ ఇవ్వండి. ఇక్కడ ఎక్స్పోర్ట్ వచ్చిందా డేటా ఎక్సెల్లోకి చూడండి, క్లియర్?
Okay sir.
Yeah. ఇంకా దీంట్లో మీరు ఏవైనా వాల్యూస్ మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. ఓకే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ప్రింట్ తీసుకోవాలనుకున్నారు, ఏవైనా గ్యాంబ్లింగ్ చేయాలనుకుంటున్నారు, వాల్యూస్ మార్చుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. ఓకే, ఈ విధంగా మార్చుకొని డేటాను మ్యానిపులేషన్ చేయాలంటే చేసుకోవచ్చు, మీ చాయిస్. ఆ ఛాన్స్ కూడా ఉంటుంది. ఇలా ఈ విధంగా. ఓకే, దీనికి బ్యాక్గ్రౌండ్ కలర్స్ మార్చొచ్చు ఇలా. ఓకే, ఇది ఇంకా మీరు మెయిన్గా సేవ్ చేసుకోవాలి. మీరు ఎక్కడ సేవ్ చేసుకుంటారో మీ ఇష్టం. అది డెస్క్టాప్ మీద సేవ్ చేసుకుంటారో ఎక్కడ సేవ్ చేసుకుంటారో. Close it. So ఎక్సెల్లో మనకు ప్రాఫిట్ అండ్ లాస్ని ఎక్సెల్ ఎలా ఎక్స్పోర్ట్ చేయాలని చూపించాను. ఓకే, నెక్స్ట్ బ్యాలెన్స్ షీట్కి వెళ్దాం. Balance sheet Alt F1 expand. ఇప్పుడు ఇదే బ్యాలెన్స్ షీట్ని ఎక్సెల్కి ఎక్స్పోర్ట్ చేయాలి. సేమ్ పైన ఎక్స్పోర్ట్ ఉంటుంది, కరెంట్.
ఇక్కడ ఆల్రెడీ ఎక్సెల్ ఉంది. File name bsheet.xlsx, C hyphen మన ప్రోగ్రామ్ ఫైల్స్ అక్కడ వెళ్ళి సేవ్ అవుతుంది. ఇక్కడ ఎక్స్పోర్ట్లోకి వెళ్తున్నాను. చూసారా, బ్యాలెన్స్ షీట్ యాజ్ it ఈజ్గా ఎక్సెల్లోకి వచ్చేస్తుంది. వచ్చిందమ్మా, కనబడుతుందా?
అవును సార్.
సార్.
ఈ విధంగా. ఓకే, ఇంటూ ఇస్తున్నాను. నెక్స్ట్ ట్రయల్ బ్యాలెన్స్లోకి వెళ్దాం. ఫస్ట్ స్టాక్ సమ్మరీకి వెళ్దాం. Stock summary, alt F1, configure, show goods inwards yes, show goods outwards yes. Inwards అంటే పర్చేస్, అవుట్వర్డ్స్ అంటే సేల్స్, రిమైనింగ్ క్లోజింగ్ బ్యాలెన్స్. ఇక్కడ export current. So STK SUM Excel export. చూసారా, ఈ విధంగా అడిషనల్ బార్డర్ కావాలంటే అడిషనల్ బార్డర్ కూడా ఇచ్చుకోవచ్చు, మీ choice. Okay, clear. Stock summary కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇవన్నీ టెక్నికల్ పాయింట్స్ అండి. Okay, next display more reports, trial balance, alt F1. ఇక్కడ కూడా ఎక్స్పోర్ట్ కరెంట్. చూడండి, ఇది trial balance .xlsx అని వస్తుంది. Okay, Excel spreadsheet export. చూసారా, వచ్చిందా? ఓకే, ఇలా అండి. ఈ విధంగా మనం డేటాని ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ట్రయల్ బ్యాలెన్స్ అయినా, బ్యాలెన్స్ షీట్ అయినా, ప్రాఫిట్ అండ్ లాస్ అయినా, స్టాక్ సమ్మరీ అయినా, వీటన్నిటిని కూడా మనం యాజ్ it ఈజ్గా ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. క్లియర్? ఎనీ డౌట్స్ అండి దీంట్లో?
డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా?
Okay sir. No sir.
No sir.
Yeah, so Tally vault password, control user password ఇవి చేశారా? మొన్న చెప్పిన టెక్నికల్ పాయింట్ చేశారా? అవి
No sir.
చేయాలండి, టైం తీసుకొని చేయాల్సిందే.
చేశాను
ఒక 45 డేస్ మీవి కాదనుకుంటే సబ్జెక్ట్ పూర్తిగా వచ్చేస్తుంది, ముందే చెప్తున్నాను. ఓకేనా? ఒక 45 డేస్ మీది కాదనుకుంటే సబ్జెక్ట్ నీట్గా నేర్చుకోవచ్చు.
సార్. సార్, ఒక చిన్న డౌట్ సార్.
చెప్పండి.
సార్, కంపెనీ నేమ్ ఎడిట్ చేయడం చెప్పారు, దాన్ని డిలీట్ చేయాలంటే?
దాన్ని
కంపెనీ ఒకటి మనం డిలీట్ చేయాలి కంపెనీ మొత్తాన్ని, అది ఎలా డిలీట్?
అవును.